హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మీ ముందుకి కొత్త రెసిపీతో వచ్చేస్తున్నాను. ఎందుకంటే ఎల్లో గ్రేవీ అంటాం కదండి, వీటిని ఎల్లో గ్రేవీ మేము అయితే 10 కేజీలు ఉల్లిపాయ తీస్తాము. అయితే బాయిల్ చేస్తాం, చూస్తారు కదా, బాయిల్ చేస్తాం. ఇలాగా బాయిల్ చేసిన తర్వాత చల్లారిపోవాలండి. చూపిస్తుంది ఈ విధంగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం గ్రేవీ అనేది ఆడించాలండి. మిక్సీ పెట్టుకోవాలి. గ్రేవీని అంటే చేయాలండి, మిక్సీ పెట్టుకోవాలి. ఉల్లిపాయ, బాదం పప్పు ఉన్నాయి కదండి, జీడి నూక, ఇవంతా పెట్టుకొని మనం గ్రేవీ తయారు చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ ఆడించేస్తున్నాము. మనకు 10 కేజీలు కదండి ఉల్లిపాయ, వాటికి తగ్గట్టుగా మనం మసాలా కూడా అన్ని తీసుకుంటాం. మీకు ముందు చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం ముందుగా రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడ రెడీ చేసుకొని పెట్టుకుంటామండి. ఇవైతే మనకు అందులో కావాల్సిన మసాలాలండి. ఆ గ్రేవీకి ఏ మసాలా పడితే ఆ మసాలా అయితే ఇక్కడ వేసుకుంటున్నాం మేము. చూడండి, ఇక్కడ 2 ఆయిల్ ప్యాకెట్ సరిపోతాయి. మసాలాలు ఉప్పు, కారం, పసుపు, మెంతి అండి, అది ఎండిపోయిన కొత్తిమీర. మనకైతే 2 ఆయిల్ ప్యాకెట్ సరిపోతాయండి. ఒక గిన్నెకి వేసుకుంటున్నాం. అది 10 కేజీలకి 2 ఆయిల్ ప్యాకెట్ మాకు సరిపోతాయండి. చూడండి, ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అది ఆయిల్ బాగా మరిగిందనుకో మనకి మసాలా దినుసు వేసుకోవాలండి. బాగా మరిగిపోయిన తర్వాత ఈ మసాలా దినుసు అన్నీ వేసుకొని, చూసారు కదా, చెక్కలు ఉన్నాయి కదా, అన్నీ వేసుకోవాలండి. ఇవి ఈ మసాలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేడైంది అనుకో, అది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి మనకు. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందువల్ల ఎల్లో గ్రేవీ ఎలా తయారు చేస్తాం అనుకుంటాం కదండి, అది బాగా మరిగిన తర్వాత వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది తగ్గట్టుగా వేసుకోవాలి. మనం 10 కేజీలు సరిపోయేటంత వేసుకోవాలి. మనం ఎక్కువ వేసుకున్నా బాగోదండి, అందుకే మనం తగ్గట్టుగానే వేసుకోవాలి మనం. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను అలా కలుపుకోవాలి బాగా. ఒక దగ్గర అయితే ముద్ద ముద్ద కాకుండా కలిపితే మనకు అలా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇక్కడైతే మెంతి వేస్తున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత మెంతి వేయాలి. మెంతి వేసిన తర్వాత ఇదిగో బాగా అది మంచి స్మెల్ వస్తుందండి. హెల్త్కి చాలా మంచిది మెంతి. చాలా మంది చేదుగా ఉంటుందని తినరు, బట్ మేమైతే బాగా మెంతితో ఎక్కువ తింటాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ ఒక డబ్బాలో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఈ విధంగా నేను వేస్తాను, మీకు చెప్తాను. ఇదిగో ఇక్కడైతే అందులో పెట్టి బాగా వాటర్తో మిక్స్ చేసేస్తున్నానండి. ఎందుకు తెలుసా మిక్స్ ఎందుకు చేస్తానంటే, నేను అక్కడ వేసినప్పుడు కొద్ది గుండెలు ఉండల్లో ఉండిపోతాయి కండి, అంత ఎక్కువసేపు కలపాల్సి వస్తుంది. అందుకు వాటర్ కలిపి ఆ గ్రేవీలో వేస్తాం అనుకో, ఆయిల్లో తేలుతున్న ఆయిల్ వేస్తాం అనుకోండి, ఈజీగా ఒక ప్రాసెస్ ఈజీగా అయిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ దాన్ని అరగంట సేపు కలపాల్సిన పని ఉండదు. ఇలా అనేది సరిపోతుంది, చిన్నది కలుపు సరిపోతుంది. చూడండి, అది తెరులుతుంది కదా, ఆయిల్ అలా మరుగుతుంది చూసారు కదా, చాలా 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 మరుగుతుంది. ఆయిల్లో వేస్తానండి. ఇదిగో ఇప్పుడు గ్రేవీ వేస్తున్నాను చూడండి, ఎల్లో గ్రేవీ. మన హోటల్లో నోరు నుంచే గ్రేవీ ఎల్లో గ్రేవీ అండి. ఈ ఎల్లో గ్రేవీతో అన్ని కూరలు అండి, మ్యాక్సిమం 150 కూరలు కూడా కొట్టుకోవచ్చండి, మన ఇష్టమే. ఈ గ్రేవీ ఉంటే ఏ భయం ఉండదండి మనకు. ఎన్ని కర్రీలు అయినా ఏదైనా వాడుకుంటాం. బిర్యానీలో కూడా ఇదే వాడుకుంటారు చాలా రెస్టారెంట్లో, పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా, 5 స్టార్ 3 స్టార్ హోటల్లో కూడా ఇవే ఈ గ్రేవీ ఎక్కువ వాడతారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను బాగా కలుపుకోవాలి. బాగా కలిపితే మ్యాగ్నెట్ అయిపోద్ది అనమాట. అక్కడికి బాగా మ్యాగ్నెట్ అయిన తర్వాత చాలా చాలా బాగుంటుందండి. రుచి అయితే చాలా చాలా విపరీతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది రుచి అయితే, టేస్ట్ అంతా అదిరిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా ఇదిగో ఏం తెరులుతుంది కదా, ఒక అరగంట సేపు తెరిలితే ఇది అయిపోద్దండి. అరగంట సేపు ఇది వేసాను, పుల్లుగా ఉంది కాబట్టి అలాగ మరిగి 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 దగ్గర అవుతుందండి. చిక్కగా అయిపోయింది మనం ఆపేయాలండి. అప్పుడు ఆపేస్తే ఆ గ్రేవీ తయారైపోతుందండి. ఈ గ్రేవీ మీరు మ్యాక్సిమం నెల రోజుల వరకు ఉంచవచ్చండి ఫ్రిడ్జ్లో అయితే, ఓకేనా. ఇన్ని నెల రోజులు ఉంటుంది. ఈ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసేయాలండి ఫ్రెండ్స్, ఓకేనా. బై ఫ్రెండ్స్, ఇది రెస్టారెంట్ గ్రేవీ స్టైల్. బాయ్.